ఎమ్మెల్యే కాలేదు, కనీసం అసెంబ్లీ ముఖం చూసినటువంటి జాతులు ఉన్నాయి. ఇది మంచిది కాదు. ఎందుకంటే ఇక్కడ నక్సలైట్ ఉద్యమము, సాయుధ పోరాటాలు ఎన్నో వచ్చినాయి. ఒకవేళ ఈ యువతలు ఎప్పుడైనా తిరగబడి మనం ఉండేంత బతికేంత బతకకుండేంతరా, విలువ లేదు, మనకేం లేదు, మనం కూడా ఏమైనా పర్లేదని చెప్పి వేరే చెడు మార్గాలు పోతే దానికి బాధ్యత ఎవరైతే అడుగుతా ఉన్నా. దయచేసి మరి అందరూ మద్దతు తెలపాలి, ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఈ సమయం పోతే మళ్ళీ రాదు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ బానిస బతుకులు తప్ప ఇంకేం రాదు. తెలంగాణ ఉద్యమం ఎట్లయితే 9th December ప్రకటన వచ్చిన తర్వాత ఐక్యం ఎట్లయిందో, ఇలా 9th GO ఎందుకు పోయిన తర్వాత కూడా గట్లే కావాలి. అదే తరహా ఉద్యమం జరగాలి. అందరు సమైక్యంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండి ఎవరు పిలిపించినా దాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి ఎవరంతా వాళ్ళు పాత్ర పోషించాలి. పాత్ర పోషించి దాన్ని సక్సెస్ఫుల్ చేసినట్టు చేసుకోవాలి. మరి త్వరలోనే మళ్ళీ అందరం అన్ని నాయకులు కూడా పిలుస్తాం. కార్యాచరణ ఇంకా బలమైనటువంటి కార్యాచరణ ఎట్లుంటుంది, ఎందుకంటే ఇక్కడ చాలా మంది తెలంగాణ ఉద్యమాన్ని నడిపినటువంటి వాళ్ళు ఉన్నారు, ప్రత్యక్షంగా పోరాటం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, జైలుకు పోయినటువంటి వాళ్ళు ఉన్నాం, దెబ్బతిన్నటువంటి వాళ్ళు ఉన్నాం. ఆ అనుభవాన్ని మొత్తం కూడా తెలంగాణ ఉద్యమానికి వచ్చినటువంటి అనుభవాన్ని ఉపయోగించి ఈ రోజు దీనిపైన కూడా దృష్టి పెట్టి ఖచ్చితంగా చేస్తామని, ప్రభుత్వం 42% ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లు పెట్టాలి. మళ్ళీ ఏదో సాకులు చెప్పి మేము బీ ఫామ్ ఇస్తాం, ఈ ఫామ్ ఇస్తాం అంటే కుదరదు.